నమస్కారం సార్. పరిశుద్ధాత్మ దేవుడు కిందకు వచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయును గాక. అందరూ దేవుని మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నారా? గట్టిగా హల్లెలూయా. అలసిపోయిన వాళ్ళందరూ గట్టిగా దేవుని స్తోత్రం చెప్పొద్దు అంటే అందరూ అలసిపోయారు. వాక్యం చెప్పండి, ఎంతసేపు చెప్పినా పర్లేదండి అన్న వాళ్ళు గట్టిగా హృదయపూర్వకంగా ఎల్లవయ్యా, హల్లెలూయా, అట్లయ్యా అన్నట్టు చెప్తున్నారు. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దా. నిజంగా సంతోషంగా ఉంటే దేవుని మాటలు వినడానికి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు మహిమపరచండి. హల్లెలూయా. ఎందుకు చెప్పానంటే ఎనిమిది మాటలు ఉన్నాయి, అందుకని. ఎందుకు అడిగాను ఎంత ఎంత టైం అయినా పర్లేదా అని అంటే ఎనిమిది మాటలు ఉన్నాయి. రెడీయా? ఈ వారం నాలుగు నేర్చుకుందాం, మీరు కంగారు పడకండి. వచ్చే వారం నాలుగు నేర్చుకుందాం. సో మనము పత్రికలు, అపోస్తుడైనటువంటి పౌలు గారు రాసినటువంటి పత్రికలలో ఒక్కొక్క పత్రికలో ఒక్కొక్క సందేశాన్ని మనము నేర్చుకుంటున్నాం. సో మొదటి మొదటిగా మనము రోమా పత్రిక నుండి నేర్చుకున్నాం మూడు పాఠాలు. తర్వాత అంటే తెస్సలోనికయుల నుంచి కూడా నేర్చుకున్నాం. అయితే కాంటెక్స్ట్ వేరు, కానీ రోమా పత్రికలో మనం నేర్చుకున్నాం హెచ్చరికలు. తర్వాత కొరింథీ, మొదటి కొరింథీలో నుంచి మనం నేర్చుకున్నాం. ఇప్పుడు రెండవ కొరింథీ పత్రిక నుంచి నేర్చుకోబోతున్నాం. అయితే నిజానికి సంఘం గురించి ఇవ్వబడిన హెచ్చరికలు మనం చూస్తున్నాం. మరి మొదటి కొరింథీలకు పత్రిక అయినా రెండో కొరింథీలకైనా ఎవరికి రాశాడు? ఒకరికే కదా, ఒక సంఘమే. ఈ రెండు సంఘాలు కాదు. మొదటి కొరింథీ అంటే అదో సంఘం, రెండో కొరింథీ అంటే అదో సంఘం కాదు. ఈ రెండు సంఘాలు ఒకటే. కానీ ఎన్ని పత్రికలు రాశాడు అని అంటే రెండు పత్రికలు కొరింథీలకు అపోస్తలుడైన పౌలు రాశాడు. కొరింథీ సంఘము గురించి మనము ఆల్రెడీ చూసాం. ఇది గ్రీసు దేశంలో ఉంది. ఏ దేశము? మాసిదోనియా ప్రాంతానికి ఒక రాజధానిగా ఉందని. కొరింథీ చాలా అద్భుతమైనటువంటి అందమైన ఒక పట్టణం. గ్రీసు దేశంలో ఒక అందమైన, అంటే ముఖద్వారం లాంటిది. కొరింథీ పట్టణము గ్రీసు దేశానికి ఒక ముఖద్వారం. ఒక ఊరికి ఒక ఆర్చ్ ఉంటుంది కదా, ముఖద్వారం. అలా ఇప్పుడు ఉదాహరణకి ఢిల్లీ ఉంది.
ఢిల్లీకి ఒక ఏముంది, గేట్ ఉంది. ఏంటి? ఇండియా గేట్ అని అంటారు కదా. అలా ఆ ముఖద్వారము ఉన్నట్టుగానే కొరింథీ పట్టణం కూడా అలాంటిదే. కొరింథీ పట్టణము చాలా అద్భుతమైంది. నాలుగు కిలోమీటర్ల వైశాల్యం కలిగింది అయినప్పటికీ ఇది రెండు సీసోర్స్ అంటే రెండు సముద్రాలు, నాలుగు పక్కల్లో రెండు రెండు ప్రక్కల ఏంటి దీనికి సముద్రం ఉంది కనుక వాడరే ఉంది. పట్టణం అంతా కూడా చాలా ధనికమైన పట్టణం. అంటే కొరింథీ సంఘానికి వస్తున్న వారు చాలా ధనవంతులై ఉన్నారు, చాలా ధనవంతులై ఉన్నారు. అయితే వారిలో కొన్ని రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి, కొన్ని రకాలైన సమస్యలు ఉన్నాయి, కొన్ని రకాలైన పాపాలు వారు చేస్తున్నారు, కొన్ని రకాలైనటువంటి తప్పులు వారు చేస్తూ ఉండడం మనము చూస్తున్నాం. ఇప్పుడు తాగనండి తర్వాత. ఓకే, కొన్ని రకాలైనటువంటి తప్పులు వారు చేస్తున్నారు. మనం మూడు విషయాలు చూసాం. విభజన, ఇందులో ఎక్కువ ఏముంది? విభజించి పాలించు అన్నట్టుగా విభ విభజించుకోవడం, వీళ్ళ మాటలను బట్టి గ్రూపిజాలు చేయడం, లేకపోతే నేను పౌలు వాడిని, నేను కేఫా వాడిని, నేను అపోల్లో వాడిని అని చెప్పుకోవడం, నేను నాకు పౌలు గారు చెప్పిందే వేదం, లేకపోతే ఇంకొక చెప్పిందే వేదం అంటున్నారు తప్ప దేవుని వాక్యం నాకు వేదం అని అండలేదు. సో ఇందులో విభజనలు ఉన్నాయి. ఆ విభజనలకు వ్యతిరేకంగా అపోస్తుడైనటువంటి పౌలు గారు హెచ్చరిక జారీ చేశారు. ఇక రెండోది మనం చూసాం, అహంకారం పట్ల అహంకారులు కూడా ఇందులో ఉన్నారు. మేబీ ధనమును చూసుకునో, జ్ఞానమును చూసుకునో, వారికి కలిగిన దేన్ని బట్టో వారు ఏం చేస్తున్నారు చెప్పాలందరూ కూడా. వీళ్ళు విర్రవీగుతున్నారు, అహంభావంతో ఉన్నారు కనుక దాన్ని ఖండించాడు. మూడోది అనైతికమైనటువంటి కార్యకలాపాలు కూడా ఈ సంఘంలో జరుగుతున్నాయి. అనైతికమైనటువంటి కార్యకలాపాలు సంఘంలో జరుగుతున్నాయి. దాన్ని కూడా అపోస్తలుడు పౌలు హెచ్చరించాడు, నో, అలా జరగడానికి వీల్లేదని. ఈ పత్రికలో వారు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏ విషయాలలో వారు తప్పు చేస్తున్నారో ఆ విషయాలన్నీ కూడా ఎత్తి చూపించాడు. అంతేకాదు, వివాహం గురించి చెప్పాడు, తలాంతుల గురించి చెప్పాడు, దేవుని వరముల గురించి చెప్పాడు, విగ్రహారాధన అర్పితమైనవి తినొచ్చా తినకూడదా చెప్పాడు. ఇకపోతే ప్రేమను గురించి వివరించాడు, క్రీస్తు పునరుద్ధానమును గురించి వివరించాడు పదిహేనో అధ్యాయంలో, పదకొండో అధ్యాయంలో సంస్కార ఆరాధన గురించి వివరించాడు. ఇలా అన్ని విషయాలు చెబుతూ ఏ విషయాలు వారు తప్పు చేస్తున్నారో సంఘాన్ని హెచ్చరించాడు. మంచిది. ఇలా సంఘాన్ని హెచ్చరించగానే మరి అందరూ పాటించేస్తారా? పాటించేస్తే బాగే ఉండు కదా. క్రీస్తు మాటలు కానీ లేక దైవజనుడు దేవుని మాటలు చెప్పినప్పుడు అందరూ పాటించరు, అందులో కొంతమంది స్వీకరిస్తారు.
అలాగే పౌలు హెచ్చరికలు జారీ చేసినప్పుడు సంఘం అంతా కూడా ఆయన మాటలను పట్టించుకోలేదు. కొంతమంది అవును కదా, అయ్యో మనం చేస్తున్న తప్పు, ఇలా చేయకూడదు అని మోకాళ్ళేసి ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ప్రభువా మమ్మలను క్షమించు, మేము అలా చేసాం, దైవజనుడైన పౌలు గారు చెప్పిన మాటను మేము ధిక్కరించి జీవించాం, మేము నిజంగా అవివేకంగా ప్రవర్తించాం, నిజంగా మేము మూర్ఖంగా ప్రవర్తించాం, నీకు విరుద్ధంగా మేము జీవించాం ప్రభువా అని వారు మనస్సు మార్చుకున్నారు. వారు చేసిన తప్పును వారు గుర్తించుకుని వారి జీవితాలను మరలా కట్టుకుని విశ్వాస బాటలో వారు నడవడం ప్రారంభించారు. విశ్వాసంలోకి మళ్ళుతున్నారు. పరిశుద్ధులు అవ్వడానికి వారు సాగుపోతూ ఉన్నారు. జ్ఞానోదయం వచ్చింది. సో తలంతుల గురించి, దేవుని యొక్క వరముల గురించి తెలుసుకోగలిగారు. పునరుత్థానం ఉందని నమ్మ నమ్మగలిగారు. పునరుత్థాన శక్తిని పొందుకున్నారు. ప్రేమను గురించి తెలుసుకున్నారు. ఇలా విభజ విభజించి విభ విభజన అనేది సంఘంలో ఉండకూడదు, సంఘం ఐకమత్యంగా ఉండాలని, ఏక మనసుతో ఉండాలని ప్రయాసపడడం మొదలుపెట్టారు. అనైతికమైన కార్యకలాపాలు, పాపం చేయడం, వ్యభిచారం చేయడం, ఏ విషయాలైతే హెచ్చరించాడో అవన్నీ కూడా అనైతికమైనటువంటి కార్యకలాపాలు మానివేశారు. అంతేకాకుండా అహంకారం కొంతమంది విడిచిపెట్టారు. అయితే కొంతమంది ఉంటారు, వారు ఏం చేయరు, కూలింగ్ వాటర్ అది ఇంకా కొంత వాటర్. అనైతికమైనటువంటి కార్యక్ర కార్యకలాపాలన్నీ కూడా విడిచిపెట్టేశారు. విడిచిపెట్టి ప్రభువును విశ్వసించడం మొదలుపెట్టారు. హల్లెలూయా. సో మరో గ్రూప్ ఉంది, ఇంకొక గుంపు. ఈ గుంపు నువ్వెవడవే, నీకు దర్శనం వచ్చిందా ఏంటి, నువ్వు దమస్కు అనే మార్గం గుండా వెళ్తుంటే ప్రభు నిన్ను దర్శించాడా, అబ్బా అంత గొప్పవాడు ఏంటి నువ్వు, ఏంటి నువ్వు పరలోకం వెళ్ళావా, దేవుడు అక్కడ నీతో మాట్లాడాడు, ఆ తర్వాత మళ్ళీ భూలోకం వచ్చేసావా, అయినా నీ మాటలు మేము పట్టించుకోవడానికి నీకు నువ్వే అంటే నువ్వెవడవే, నువ్వు పరిసయ్యుడు అయితే ఏంటి, ఒకవేళ నువ్వు ధనవంతుడు అయితే ఏంటి, నువ్వు జ్ఞానం కలిగిన వాడు అయితే ఏంటి, నువ్వు చెప్తే మేము వినడానికి ఏంటి అసలు, ఎందుకు వినాలి నువ్వు చెప్పే మాట అని పౌలు మీద తిరగబడిన వాళ్ళు, పౌలుకు వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మళ్ళీ అంటే మొదటి పత్రిక ద్వారా సంఘం అంతటికి ఏమి రాలేదు, చెప్పాలి చెప్పాలి మార్పు రాలేదు, మార్పు రాలేదు. పౌలును తృణీకరించడం, పౌలును తిట్టడం మొదలుపెట్టారు. అంతేకాదు, పౌలు డబ్బుల కోసమే సేవకు వచ్చాడు, నిజంగా దేవుడి మీద ప్రేమ ఉండి కాదు, దేవుడి మీద శ్రద్ధతో రాలేదు, జోబులు నింపుకుంటున్నాడు పౌలు, సుఖభోగాలను అనుభవిస్తున్నాడు అన్నట్టుగా. నిజానికి పౌలు అలా లేదు పాపం. ఆయన తినడానికి కూడా లేదు కొన్ని పరిస్థితుల్లో, త్రాగడానికి కూడా లేదు కొన్ని పరిస్థితుల్లో, కట్టుకోవడానికి కూడా లేదు. కానీ వీళ్ళు లేనిపోని నిందలు, నోటికి ఏదొస్తే అది పౌలు గారి మీద మాట్లాడుతూ మరలా సంఘాన్ని గలిబిలి చేస్తున్నారు.
సంఘాన్ని మరలా నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ సందర్భంలో అపోస్తుడైన పౌలు రెండవ పత్రిక రాశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం. ఈసారి గట్టిగా ఎదుర్కోవడానికి, ఈసారి గట్టిగా మూర్ఖంగా మాట్లాడుతున్న వారి నోరంతా మూయించేయడానికి, ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి వారి గురించి మాట్లాడడానికి, ఏ నేను అపోస్తుడను కాదా, నేను దేవుని చేత ఏర్పరచబడిన అపోస్తుడనని పదే పదే రెండో పత్రిక రాసి నేను నేను అభిషక్తుడను, నేను ప్రభు చేత ఏర్ప ఏర్పాటు చేయబడిన వాడు, నేను అన్యజనులకు ఎవరినై ఉన్నాను? అపోస్తుడనైనా. అనగా అపోస్తుడు అనగా చెప్పాలి, ఏమైనా వస్తుంది? అపోస్తుడు అనగా కప్పగింతలేసివాడా? పంపబడినవాడు. ఎవరు? సెంట్ వన్ అంటారు. అంటే పంపబడిన వాడు. ఎస్, నేను పంపబడ్డాను. అవును, నేను దేవుని దర్శనమును చూశాను. క్రీస్తు కొరకు ఎన్నో హింసలు భరించాను, మీకేం తెలుసు, ఎన్నో ఇబ్బందులు నేను భరించానని పౌలు చెప్తూ కొరింథీ సంఘానికి రాస్తున్నాడు. హల్లెలూయా. ప్రియులారా, ఇందాక చెప్పినట్లుగా పరిచయం కొరింథీ సంఘము గురించి మనం ఆలోచన చేస్తే ఈ కొరింథీ పట్టణము చాలా అందమైనటువంటి పట్టణం. అయితే ఇది క్రీస్తు పూర్వము నూట నూట నలభై ఆరవ నూట నలభై ఆరులో రోమన్ సైనిక అధికారి లూసియస్ మమ్మియస్ నాశనం చేస్తాడు ఈ పట్టణాన్ని. అంటే అంతకుముందు ఉండేది కాదు ఇది. ఉన్న దీన్ని పూర్తిగా నాశనం చేసేస్తే సుమారుగా కొన్ని వంద సంవత్సరాలుగా, ఎన్ని సంవత్సరాలు? వంద సంవత్సరాలుగా ఇదంతా కూడా శిథిలమైన శిథిల అవస్థకు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు మరలా జూలియస్ సీజర్ క్రీస్తు పూర్వం నలభై నాలుగులో రోమా చక్రవర్తి అయిన జూలియస్ సీజర్ ఈ ప్రదేశాన్ని మరలా రోమన్ కాలనీగా దీన్ని నిర్మించాడు. దేవునికి స్తోత్ర. అలా నిర్మిస్తే చాలా అద్భుతమైన పట్టణంగా మారింది. దీని ఒక ఆర్డర్ సిటీ అంటారు. ఇది ఒక గ్రీసు దేశానికి ఒక అందమైనటువంటి ముఖద్వారం లాగా ఈ పట్టణం ఉంది. అలా విరజిల్లుతున్నటువంటి ఈ అద్భుతమైన పట్టణంలో పౌలు గారు తన మూడవ మిషనరీ ప్రయాణంలో ఈ యొక్క ప్రాంతాన్ని మాసిదోనియా ప్రాంతం నుంచి, అక్కడి నుంచి మాసిదోనియా ప్రాంతం నుండి పత్రికను రాశాడు, నడిపించాడు, వారిని పరిచర్య చేశాడు. అయితే ఈ రెండవ పత్రిక రాయడానికి కారణాలు మీకు ఆల్రెడీ చెప్పాను. వీళ్ళు ఏం చేయలేదు చెప్పండి, మారు మనసు వీళ్ళు పొందలేదు. అంటే పౌలు గారు రాసినటువంటి ఆ పత్రికను బట్టి వారు పూర్తిగా మారలేదు. పౌలు గారి మీద ఏం చేస్తున్నారంటే ఆ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అయితే పౌలు రెండో కొరింథీయులకు ఒకసారి చూద్దాం, పదవ అధ్యాయము మూడవ వచనం.
మేము శరీరధారులమై నడుచుకొనుచున్నాను. ఇదిగో మేము శరీరధారులమై మేము శరీరధారులమై నడుచుకొనుచున్నాను, శరీర ప్రకారము యుద్ధము చెయ్యం. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలవై ఉన్నవి. మేము వితర్కములను దేవుని గుర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును. చూడండి ఏటట వితర్కములను. పౌలు అంటున్నాడు, ఇదిగో వితర్కములు ఉన్నాయి మీ సంఘములో, కాబట్టి మీరు నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కనుక ఇదిగో వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును మీరు అడ్డగిస్తున్నారు. అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు. ప్రతి ఆలోచన కూడా మీ మా సంకల్పం ఏంటి? క్రీస్తుకు అందరూ లోబడినట్లు చెరపట్టి మీరు సంపూర్ణ విధేయతను కనుపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము. హల్లెలూయా. చూసారు, ప్రతి విధేయతను కనుపరిచినప్పుడు అవి సమస్తమైన అవిధేయతను ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాం. పౌలు చాలా రోషంగా మాట్లాడుతున్నాడు, మీరు నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, వితర్కములు కల్పిస్తున్నారు. ఇదిగో నేను ధనమును సంపాదించుకోవడానికి వచ్చాను అంటున్నాను, నేనెవరు అంటున్నారు, నేను పౌలు అపోస్తుడు కాదని చెప్పి నా గురించి వ్యతిరేకంగా మీరు మాట్లాడుతున్నారు. కానీ అలా అవిధేయతగా మాట్లాడుచున్న వారు వితర్కములను పడద్రోయడానికే నేను ఇదిగో ఈ పత్రిక రాస్తున్నాను. మేము పడద్రోయగలిగే సామర్థ్యత ఉంది, నేలమట్టం చేయగలిగినటువంటి శక్తి మాకుంది, దుర్గములను పడద్రోయగలిగినటువంటి శక్తి మాకుందని పౌలు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం.